గోదావరిఖని బస్టాండ్ సమీపంలోని శ్రీ మలయాళ స్వామి ఆశ్రమంలో గురు పౌర్ణమి సందర్భంగా ఆదివారం పలు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ మేరకు ఆశ్రమంలోని శ్రీకృష్ణ భగవాన్ స్వామివారికి ఆశ్రమ కమిటీ సభ్యులు ప్రత్యేక పూజలు నిర్వహించి ఆశ్రమ ప్రాంగణంలో దంపతులచే హోమం కార్యక్రమం నిర్వహించారు. శ్రీ సనకానంద స్వామి సమక్షంలో గీతా పారాయణం, గీతా భజన, ప్రవచనాలను ఆలపిస్తూ స్వామివారి సేవలో భక్తులంతా పరితపించారు. ఈ సందర్భంగా శ్రీ సనకానంద స్వామి గురు పౌర్ణమి విశిష్టతను వివరించారు.
సాగర మురళీధర ఆనంద సాగర మురళీధర మీరా ప్రభు రాధేశ్యామ వేణుగోపాల మీరా ప్రభు రాధేశ్యామ వేణుగోపాల నంద యశోద. మరి ఇది కృతాయుగము, త్రేతాయుగము, ద్వాపారము, ఇది కలియుగము. కృతాయుగం నుంచి మొదలుకొని ఈ కలియుగం వరకు దాకా కూడా ఈ గురు పూర్ణిమను మనం చేసుకుంటూ వస్తున్నాము. ఈ గురు పూర్ణిమ అంటే ఏంటంటే గురువును పూజ చేయడము, గురువును సత్కరించడము, గురువు చెప్పినటువంటి యొక్క బోధనను వినడము. అయితే గురువు చెప్పినటువంటి యొక్క బోధను, సాధనను, సంపత్తిని కూడా సమకూర్చుకొని ఆ గురువును దర్శించుకోవడానికి ఈ పూర్ణిమ దినము ఆషాఢ పూర్ణిమ, వ్యాస పూర్ణిమ అంటారు దీన్ని. ఏమి వ్యాస పూర్ణిమ, ఆషాఢ పూర్ణిమ, గురు పూర్ణిమ అని చెప్పి దీనికి చాలా గొప్పనైనటువంటి యొక్క మహత్వ కలిగినటువంటిది. మరి పూర్వం నుంచి వస్తా ఉన్నటువంటి యొక్క ఆచారం ఇది. మనకు పెద్దలు గురువులు చెప్పినటువంటి యొక్క బోధ ఏదైతే ఉందో దాన్ని తీసుకొని ఎక్కడ ఉన్న శిష్యులు ఈ వ్యాస పూర్ణిమ రోజు అక్కడికి వచ్చి గురువును దర్శనం చేసుకొని మరి వాళ్ళకు తోచినటువంటి యథా ఆలోచితమైనటువంటి యొక్క యథాభాగ్యమైనటువంటి యొక్క సేవ చేస్తూ మరి దర్శనం చేసుకొని వెళ్తున్నారు శిష్యులందరూ కూడా. ఎక్కడ ఉన్నా, ఎంత దూరం ఉన్నా ఈ రోజు మాత్రం గురువు దగ్గరికి వచ్చి దర్శనం చేసుకొని మరి దక్షిణ కానుకలు ఇచ్చి మరి వారి యొక్క ఆశీర్వాదాన్ని తీసుకున్నటువంటి యొక్క ఈ రోజు చాలా.
ఈ కార్యక్రమంలో మలయాళ స్వామి ఆశ్రమ కమిటీ సభ్యులు కుప్పల నర్సయ్య, సిరికొండ రాజయ్య, ఇరుగురాళ్ల నర్సయ్య, రుక్మాచారి, why Rajireddy, Dadisetti Satish, ఈ సతీష్, తోట కరుణాకర్, why Lakshmi, Tippani Vijaya, Aruna, Lakshmi, Sirisha, Naresh తదితరులు పాల్గొన్నారు. సిటీ న్యూస్ లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First MRI in coal belt area, Krishna MRI scan centre. 24 గంటలు emergency service. Krishna MRI scan centre, Lakshminagar, Godavarikhani. మా వద్ద MRI brain, whole spine, whole abdomen, MRCP, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును. Krishna MRI scan centre, Lakshminagar, Godavarikhani. Contact 88862467777, 9908552928. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని doctor Subhash Boin, MD DM, neuro physician, gold medalist, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. Cell number 8499933303, 9989497898.